హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక కొత్త వీడియో అయితే ముందుకైతే వచ్చానండి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే సమ్మర్ కదండి, సమ్మర్లో మనకు చాలా వేడి వచ్చేస్తుంది. బిల్డింగ్స్ అవిని చాలా హీట్ అయితే వచ్చేస్తుందండి. హై హీట్ తగ్గించడానికి కూల్ పెయింట్ అయితే వేస్తామండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకండి అయితే చూడండి. ఇది వేయటం వల్ల అయితే మనకు యూజ్ అయితే ఉంటుందండి, మనకి తేడా కూడా తెలుస్తుంది మనకి. అందుకని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను నేను. కూల్ పెయింట్ వేసే ముందు అయితే మనం ముందుగానే మేడ అంతా నీట్గా తుడిచేసుకోవాలండి. తుడిచిన తర్వాత ఈ విధంగా ముళ్ళ బ్రష్ అయితే ఉంటుంది కదా, దాంతో అయితే క్లీన్ చేసుకోవాలండి. మనకి కనిపించకుండానే నాచు అయితే ఉంటుంది. ఇదైతే పైకి అయితే కనిపించదండి మనకి మట్టి. ఆ మేడ మీద గళ్ళల్లో అయితే ఉంటుంది. దాన్ని అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇదైతే లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ అయితే వేసామండి కూల్ పెయింట్. నేను తుడుస్తున్నాను కదా, అక్కడ వైట్గా ఉన్నది అదైతే పోయిందండి. పోయిందని ఇప్పుడైతే వేస్తున్నాము. ప్రతి సంవత్సరం అయితే వేసేవాళ్ళము, లాస్ట్ టైం అయితే వేయలేదు మేము. అయితే మనకు వర్షానికి అవి అయితే నాచు అయితే పట్టేస్తుంది కదండి పైన, మనం ఎంత క్లీన్ చేసినా కానీ అదైతే పోదు. అందుకని ముందు అయితే తుడిచేసానండి. తుడిచిన తర్వాత అప్పుడు ముళ్ళ బ్రష్ ఇచ్చుకొని మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. మనకైతే కొంచెం టైం పడుతుందండి. అది క్లీన్ చేసిన తర్వాత కూడా ఇదంతా నాచంతా మట్టి అంతా ఎత్తేయాలి. తీసేసిన తర్వాత కొన్ని నీళ్ళు అయితే వేసి కడిగేసుకోవాలండి. మనం నీట్గా అయితేనే కడిగేసి ఆరబెట్టేసుకోవాలి. అప్పుడు పెయింట్ అయితే బాగా పడుతుందండి. ఇది ఓన్లీ 280 రూపీస్ అండి పెయింట్ అయితేనే, మనకు తక్కువ ఖర్చుతో అవుతుంది. అలాగే ఈ ఎండలంతా కూడా మన సమ్మర్ అంతా గడపొచ్చండి. ఏసీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు ఇది వాడటం వల్ల అయితే. మనము ఫ్యాన్ గాలి కూడా చల్లగా వస్తుందండి. లేదంటే ఫ్యాన్ గాలి చాలా వేడిగా అయితే వస్తుంది కదా ఈ సమ్మర్లో అయితేనే, వేడిగాలి అయితే రాదు, చాలా చల్లగా ఉంటుందండి. చూసారు కదా, ముందు చిన్న ప్యాకెట్ అయితే కెమికల్ అండి. అది వేయటం వల్ల మనకి పెయింట్ అయితే పడుతుంది, చల్లదనం కూడా వస్తుంది. ఇదైతే సున్నము, ఓన్లీ 280 రూపీస్ అండి. ఇది ఎక్కువ ప్రైస్ కూడా కాదు. మనకైతే ఈ బకెట్ నిండా అయితే వస్తుందండి ఆ పెయింట్ అయితేనే కలిపితేనే. 8 లీటర్స్ నీటిలో అయితే కలపమని అయితే చెప్పాడు. అది ముందుగా అయితే 4 లీటర్స్ అయితే తీసుకున్నారు ఒక బకెట్లోకి అయితేని. దాంట్లో అయితే కలుపుతున్నారండి. నీళ్ళు తీస్తారు. ఫస్ట్ అయితే సగం దాంట్లో కలిపారు. ఫస్ట్ కెమికల్ని అయితే వేసుకోవాలండి. కెమికల్ని వేసుకుని అయితే మనం నీట్గా కలిపేసుకోవాలి. కర్రించుకుని కలపాలండి, ఇది చేతితో అట్లా కాదు, మనం చేయి అయితే పెట్టకూడదు. వీలైనంత వరకు కర్రతోనే కలుపుకోవాలి. కెమికల్ కరిగిన తర్వాత అప్పుడు ఈ సున్నాన్ని అయితే వేసుకోవాలండి. ఉండలు లేకుండా అయితే మనం జాగ్రత్తగా కలిపేసుకోవడమే దీన్ని. ఎక్కువ పని అయితే కాదండి, ఒక గంటలో అయితే మనం మొత్తం మేడంతా వేసుకోవచ్చు. పెయింట్ అయితేనే చాలా ఈజీ అండి.
మనం ముందు రోజు కనుక కడిగేసుకుని పెట్టుకుని తుడిచేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుందండి. ఇది ఎండ లేకుండా వేయాలి, ఎండలో అయితే వేయకూడదండి. మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ కానీ వేయాలి. మనం ఈవినింగ్ వేసుకునే కంటే మార్నింగ్ వేసుకోవడం మంచిదండి. ఈవినింగ్ వేయడం వల్ల అయితే పెయింట్ అయితే పీల్చేస్తూ వస్తుందండి, ఎండ కదా హీట్కి. అందుకని మార్నింగ్ మార్నింగే వేసుకోవాలి. నేనైతే మార్నింగే లేచి మొత్తం మేడంతా కడిగి తుడిచి కడిగానండి. అందుకని మాకైతే 2 అవర్స్ అయితే టైం అయితే పట్టేసింది. మీరైతే అలా చేయకండి, పెయింట్ మార్నింగ్ వేసుకుంటాం అనగా ముందు రోజు ఈవినింగే క్లీన్ చేసుకోండి. మనకైతే ఒళ్ళు అలసిపోదు, పని కూడా తక్కువగా ఉంటుందండి. నేను అంత పని ఒకే రోజు చేయడం వల్ల అయితే నాకు బాడీ పెయిన్స్ అయితే వస్తాయి ఆ రోజు అయితేనే. పెయింట్ వేద్దామని అయితే అనుకోలేదండి. మా వారైతే నైట్ పట్టుకుని వస్తారు పెయింట్ అయితేనే. మార్నింగ్ అయితే వేయొచ్చు, సండే కదా అని సండే అయితే వేసామండి మేము. మార్నింగ్ 6 o'clock లేచాము, 8 అయితే అయిపోయింది మొత్తం అయ్యేసరికి అయితేనే. ఎప్పుడైనా సరే పెయింట్ వేసుకునేటప్పుడు మేడ పైన అయితే ముందు రోజు అయితే క్లీన్ చేసుకుని పెట్టుకోండి. తుడిచేసుకొని నీట్గా కడిగేసి అయితే పెట్టేసుకోండి, ఆరిపోయి ఉంటుంది. మనకు మార్నింగ్ మార్నింగే పెయింట్ వేసుకోవడానికి బాగుంటుందండి, ఎండ రాకుండానే. నేను క్లీన్ చేసి అన్నీ చేసేసరికి అయితే 7 అయిపోయిందండి. 7 అయ్యేసరికి మాకైతే ఎండ వచ్చేస్తుంది మేడ పైన, ఒక పక్కన అయితే ఎండ వస్తే వచ్చేసింది. పెయింట్ అంతా మొత్తం కలిపేశారండి. ముందు కొంచెమే కలుపుదాం అనుకున్నారు, డబుల్ కోటింగ్ వేసేయచ్చులే మళ్ళీనని ఇంకా మొత్తం పెయింట్ కూడా కలిపేశారు. పెయింట్ కలిపిన తర్వాత 1 అవర్లో 2 అవర్స్లో అయితే మొత్తం అవకొట్టేయాలండి. మళ్ళీ ఆరిపోయినట్టు అయితే అయిపోతుంది, ఎక్కువ నిలవైతే ఉంచకూడదు దీన్ని అయితేనే. 2-3 గంటల్లో అయితే పెయింట్ వేసుకోవాలి. మీకు అంతా పడదు అనుకుంటే ఆడైతే చెప్పడం అయితే 8 లీటర్స్ వాటర్ చెప్పాడండి. వాటరు మీకు సగం కావాలంటే 4 లీటర్స్ వాటర్ అయితే వేసుకుని సగం పిండి అలాగే కెమికల్ కొంచెం అయితే వేసుకుని కలుపుకుని పిండి అయితే నిలవైతే ఉంచుకోవచ్చండి సున్నం అయితేని. అంతే తప్ప కలిపింది అయితే ఎక్కువైతే ఒక పూట అలా అయితే ఉంచేసుకోకూడదు, మనము కలిపిన వెంటనే అయితే వేసుకోవాలటండి. మేమైతే బెడ్రూమ్లో అండి మావి డబుల్ బెడ్రూము, హాలు, కిచెనుని. నేనైతే మొత్తం డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ కూడా వేసాను. సండే అండి, మార్నింగ్ మామూలుగా అయితే లేగం మేము, కొంచెం లేట్గా లేస్తాము, కానీ పని ఉన్నప్పుడు అయితే తప్పదు కదా. 5:30 6 o'clock అయితే లేచిపోయాం మేము. లేచి అయితే ఈ పని అయితే చేసామండి. ఒక పక్క అయితే నేనైతే వేస్తున్నాను, ఇంకొక పక్క అయితే మా వారు అయితే వేస్తున్నారండి. ఆయన సున్నం చూడండి ఎలా వేస్తున్నారో, నేను వేసింది ఎలా ఉందో ఆయన వేసింది ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఆయనకైతే ఎప్పుడు వేయలేదండి, వాళ్ళు మనుషులు పెట్టి వేయించుకోవడమే తప్ప సున్నాలు అవి వేయటం రాదు. కానీ నేను ఒకదాన్ని వేయాలని అయితే వేస్తున్నారు, ఒక పక్క నుంచి వేసుకొస్తానని. మాకైతే అలవాటండి. మా అమ్మాళ్ళ ఇంట్లో అయితే నేను పెయింట్ అయితే వేసేదాన్ని సున్నం మా ఇంట్లోనే. ఇప్పుడు పండగకి అయితే వేసుకుంటాం కదా సున్నాలు, అలా ప్రతి సంవత్సరం నాకు పెళ్ళి కాకముందు అయితే మా అమ్మగారి ఇంటి దగ్గర నేనే వేసేదాన్ని అండి. పెళ్ళి అయ్యాక మా చెల్లి అలాగే మా అమ్మ ఇంక ఇప్పుడైతే వేస్తుంది కానీ, అందుకని నాకైతే కొంచెం అలవాటు అయితే ఉంది బ్రష్. మా వారికి అయితే అసలు అలవాటు అయితే లేదు.
ఈ విధంగా అయితే మొత్తం వేస్తామండి. తడి అయితే ఉండకూడదు, నీళ్ళు లేకుండా అయితే తుడుచుకోండి. పొద్దుటికి ఆరిపోయింది అనుకోండి, మీరు ఈవినింగ్ కడిగేసుకున్నప్పుడు పొద్దుటికి ఆరిపోయి ఉంటే కనుక కొంచెం నీళ్ళు అయితే జల్లినట్టు జల్లాలి. మరి పొడి నేల మీద కూడా వేయకూడదటండి, కొంచెం నీళ్ళు జల్లే వేసుకోవాలి పెయింట్ అయితేనే. మొత్తం అయితే వేస్తామండి మేము. వేసిన తర్వాత మా బాబు కూడా వేస్తానని అయితే అన్నాడు. నేను ఒక పక్క నుంచి అయితే వేసాను, మా వారు ఒక పక్క నుంచి వేశారండి. మొత్తం కూడా ఈ విధంగా వేస్తాము. ఒక పక్క అయితే మా బాబు అయితే వేశాడండి. లాస్ట్లో అయితే కొంచెము నేను వేస్తాను నేను వేస్తానని పిల్లలు అయితే సరదా కదండి, తను కూడా వేశాడు. వంటగది కూడా వేసామండి. వంటగది కూడా కొంచెం చల్లగా అయితే ఉంటుంది కదా అని మొత్తం మీద అయితే చుట్టూ బయట ప్లేస్ అయితే వదిలేసాము. బయట ప్లేస్ వదిలేసి లోపల వరకు అయితే పెయింట్ అయితే వేసుకున్నాం మేమైతేని. ఇది వేయడం వల్ల అయితే మనకు తేడా అయితే తెలుస్తుందండి. డోర్ తీసిన వెంటనే మామూలుగా అయితే వేడిగా అయితే వస్తుంది కదా గాలి, అలా ఏం లేదండి. బయట నుంచి లోపలికి వచ్చిన వెంటనే అయితే చల్లగా ఉంటుందండి. అలాగే ఫ్యాన్ గాలి కూడా చాలా చల్లగా అయితే వస్తుంది, వేడైతే లేదు అసలు. అందుకనే వేసాము. లాస్ట్ ఇయర్ అయితే బద్దకించాము, ఎందుకో వేయలేదండి. వేయనందుకైతే చాలా నీట్గా ఉన్నది. మనం ఏసీ కూడా ఎక్కువైతే వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇది వేయటం వల్ల అయితే కొంచెం బేగా మనకు కూల్ అయితే అవుతుంది రూమ్ కూడాని. అందువల్ల అలాగే పైకి మనం మేడెక్కినప్పుడు కూడా కాళ్ళు అవి కాలవు. కానీ ఎండబెట్టుకుని అవి ఏమైనా ఉంటే కనుక దీని మీద అయితే ఆరపెట్టకూడదండి. వడియాలు అవి ఉంటాయి కదా, అలాంటివి అయితే పెట్టడం వల్ల అయితే పెయింట్ అయితే పోతుంది త్వరగా అయితే. వేడి మీద పట్టేస్తారు కదా వడియాలు, అందుకని కూల్ పెయింట్ వేసిన తర్వాత వేడి వేడి వడియాలు అవి కూడా పట్టకూడదు ఎక్కువైతేనే. పెయింట్ అయితే త్వరగా పోతుంది, లేదంటే కొంచెం ఎక్కువ రోజులు అయితే ఉంటుందండి. ఎలాగైనా ఈ 1 ఇయర్ అయితే గడపచ్చు. వర్షాలు అవి ఎక్కువ వస్తే కనుక పోతుంది, అంతే తప్ప మామూలుగా అయితే పెయింట్ అయితే పోదండి. ఇదైతేనే పోతుందన్న భయం అయితే పడకుండా అవసరం అయితే లేదు. కెమికల్ వేయటం వల్ల అయితే పెయింట్ అయితే బాగా పడుతుంది మనకి. చూడండి ఈ విధంగా మా బాబు అయితే వేసాడండి ఓ పక్కని. అలాగే డబుల్ కోటింగ్ కూడా నేనైతే వేసుకొస్తాను మొత్తం కూడా 2 సార్లకి సరిపోయిందండి. అలాగా బకెట్ కూడా ఆ ఇచ్చిన క్వాంటిటీ మొత్తం కూడా. సాయంత్రానికి అయితే మొత్తం ఆరిపోయింది, మధ్యాహ్నానికి ఆరిపోయిందండి ఎండ కాబట్టి. మన కాళ్ళు కాలవండి కూర్చున్నా సరే పైన కూడా హీట్ రాదు మనకి, చల్లగా అయితే ఉంటుంది పెయింట్ వేసిన చోట. రూమ్లో కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, వేయండి. వేసిన తర్వాత ఎలా ఉన్నది కామెంట్ అయితే చేయండి ప్రతి ఒక్కరూని. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.